Visakhapatnam steel plant మార్చి నెలలో రెండున్నర వేల కోట్ల రూపాయల ఉత్పత్తులు అమ్మినా ఈ రోజుకి జీతాలు చెల్లించకపోవడం కారణం ఏమిటి? జిందల్ వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయని చెప్పినటువంటి సీఎండీ గారు కొత్త జీతాలు కూడా ఇస్తామని చెప్పినటువంటి గుర్తింపు నేను ఈరోజు ఏం చేస్తా ఉంది? ఎందువల్లంటే గడిచిన ఆర్థిక సంవత్సరంలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై మూడు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లు ఉత్పత్తులు తీసి కార్మిక వర్గం మనుగడగా నిలబడితే మార్చి నెల జీతాలు ఇవ్వడానికి ఇవ్వకుండా, రెండో పక్క క్యాంటీన్లు మూసేసి కార్మికులు పొట్టమార్చుతూ, మూడో పక్క బార్స్ అని చెప్పేసి విలయతాండవం చేస్తున్న యాజమాన్యాన్ని ఏమనాలి? జిందల్ వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కారం అయిపోతుందని చెప్పి యాజమాన్యం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో లాభాలు వస్తే ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వేల కోట్ల రూపాయల నష్టాలు తీసుకొచ్చి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగున్నర వేల కోట్ల రూపాయలు నెట్ లాసెస్ వైపు తీసుకుపోతా ఉంది ప్రభుత్వం. దీని కారకులు ప్రభుత్వం కాదా? కేంద్ర bjp ప్రభుత్వం అమ్మాలని నిర్ణయం చేసిన మొదటి నుంచి కూడా వరుసగా మొదటి సంవత్సరం లాభాలు ఉన్న కంపెనీ రెండో సంవత్సరం మూడు వేల కోట్లు, మూడో సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు నష్టాలు తీసుకెళ్లింది. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జిందల్ పేరు చెప్పి దందాలు చేస్తూ ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓరు టన్ను నాలుగున్నర వేల రూపాయలు కొనుక్కునే ఐరన్ ఓర్ని బదులుగా పెల్లెట్స్ తీసుకొస్తా ఉన్నారు. దాని ఖరీదు పన్నెండు వేల రూపాయలు. నాలుగున్నర వేలు పెట్టి తయారు చేసిన పన్నెండు వేల పెల్లెట్ రూపాయలు పన్నెండు వేల రూపాయలు పెట్టి పెల్లెట్స్ తయారు పెట్టి స్టీల్ తయారు చేసిన మార్కెట్లో మనం అమ్ముకునేది యాభై వేల రూపాయలు మాత్రమే టన్ను స్టీల్. కోకు తీసుకొచ్చి జనుల దగ్గర నాసిరకం కోకు మన దగ్గర వాడుకుని అత్యధిక రేటుకి కోకు బిల్డింగ్ చేస్తూ ఉన్నారు. కోలు తీసుకొచ్చి మన కోకోన్ పుషింగ్స్ని నాలుగు వందల పుషింగ్లు తీసుకెళ్తే కోకు నుంచి వచ్చే అనేక బై ప్రొడక్ట్స్ వేల కోట్ల రూపాయలు మన డబ్బులు వస్తాయి. దాన్ని వదిలేసి కోకు కొనుక్కొస్తున్నాం అని చెప్పేసి ఇంకో దోపిడీ తీసుకొస్తూ ఉన్నారు. అలాగే పవరు ఐదు వందల ముప్పై తొమ్మిది మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం గల పవర్ ప్లాంట్స్ మనకు ఉంటే వాటిని తొక్కేసి కేవలం రెండు వందల ముప్పై ఆరు మెగావాట్లు మాత్రం ఉత్పత్తి చేసి తొమ్మిది రూపాయలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పవర్ కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ విధంగా అన్ని పక్కల నుంచి కూడా స్టీల్ ప్లాంట్ని దోచుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొసమెరుపు ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేదని చెప్పేసి గడిచిన నెలాఖరు శుక్రవారం శనివారాల్లో నలభై కోట్లు గోల్డ్ కోట్లు పట్టుకెళ్ళింది. ఆ నలభై కోట్లు ఉంటే నాన్ ఇంక్లూడ్ శాలరీస్ నలభై కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. మొత్తం అధికారులకి కార్మికులు కలిపిన మొత్తం నెట్ శాలరీ ఎనభై నాలుగు కోట్లు మాత్రమే ఉన్నది. ఈ శాలరీస్ లేకపోయినా సరే మాకు కావాలని చెప్పేసి పట్టుకోవడం కంపెనీ నెట్ శాలరీ నడపకపోయినా పర్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకుంటా ఉందా? కేంద్ర bjp ప్రభుత్వం ఇవ్వాలి రా మెటీరియల్స్ ఇవ్వదా? దీన్ని ప్రశ్నించే నాయకులు ప్రశ్నించరా? పదకొండు వందల యాభై రోజులు పోరాటం నడుస్తున్నా సరే ఇంకా రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల రావడం ఉన్నాయి తప్ప స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడట్లేదు. స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడాలని, స్టీల్ ప్లాంట్ కోసం సరైన హామీ లేకుండా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపకుండా ముందుకు పోతానంటే ఊరుకునే సమస్య లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో యాజమాన్యం చేసే అరాచకాలను ప్రశ్నిస్తూనే ఈ పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీల మీద కూడా మన యుద్ధాన్ని ప్రకటించకపోతే ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం సాధ్యం కాదు, పూర్వీకుల శాఖలు నిలబెట్టుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఆ పత్రం చూడాలని చెప్పేసి నిన్న కొత్తగా ఒక రేకు మూడు వేల టన్నుల కోల్ వచ్చింది. అది కోల్ అని అడిగితే పది మంది సభ్యుల్ని, అధికారుల్ని ఒక డోలమైట్ అంటారు, ఒకరు ఐరన్ అంటారు, ఒకడేమో మ్యాంగనీస్ అంటారు. కోల్ నాకు కనపడటం లేదు. అది ఓ కోల్ వ్యాగన్ టిప్లింగ్ చేయడం కోసం ఐదు నుంచి ఎనిమిది గంటలు పడితే ఆ వ్యాగన్ టిప్లింగ్ చేయడం కోసం ఇరవై తొమ్మిది గంటలు శ్రమ పడ్డారు ఆరంభించిన ఉద్యోగులు. అంటే నాసిరకం కోలు, పనికిరాని కోలు పట్టుకొచ్చి మన యాడ్లో పోసి డబ్బులు చేసుకుంటా ఉన్నారు. దీన్ని చెక్ చేసే మెకానిజం లేకపోతే భవిష్యత్తులో ఇంకా దెబ్బతింటాం అని చెప్పేసి తెలియజేస్తూ వీటి మీద పోవడం కోసం CITU మిత్రపక్షాలు ఇప్పుడు ముందుంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మీ మద్దతు వాళ్ళని కోరుకుంటాం.
Don't forget to like, subscribe and share the videos.